Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము. తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకణ్ణి ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనము. ఇక్కడ పక్షవాయువు కలిగిన వ్యక్తిని కొందరు యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చారు. పక్షవాయువు కలిగిన వ్యక్తి మంచంలో పడి ఉన్నాడు. అతడు లేవలేని స్థితిలో ఉన్నాడు. అయితే కొంతమంది వాణ్ణి యేసుప్రభు దగ్గరికి తీసుకుని వస్తే యేసుప్రభు అంటున్నారు కదా, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులు, ఇదేమిటి, ఈయన పాపములు క్షమించడానికి ఈయనకు అధికారం ఎవరిచ్చారు అని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టముగా తెలియజేయుచున్నారు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనంలో, పాపములు క్షమించుటకు మనిషి కుమారునికి అధికారము కలదు. నిజమే, మనిషి కుమారునికి పాపములు క్షమించుటకు అధికారం ఉంది. ఎందుకంటే పాపము లేనివాడు పాపిని విడిపించగలడు, పాపమున్నవాడు పాపిని విడిపించలేడు, గురుడ్డివాడు గురుడ్డివానికి త్రోవ చూపలేడు. అందుకనే నీవు పాపబంధకంలో చిక్కుకొని ఉండవచ్చు, నీవు కలవరంతో నిండి ఉండవచ్చు, నీ వేదన, నీ సమస్య ఏదైనా సరే నీ యొక్క పాపమును బట్టియే. అందుకనే పాపము నుండి విడిపించుటకు, పాపులను క్షమించుటకు అధికారం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుని మన హృదయంలో చేర్చుకుంటే ఆయన మనను ఆశీర్వదిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.